భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పేరు లక్ష్మణచంద. మీరు కావలిస్తే యూట్యూబ్లో కొట్టండి, ఎల్లన్నా కొట్టండి, ఎక్కడా కూడా ఈ పేరు కూడా ఊరే లేదు.
లక్ష్మణ సంధ్యావేళ అవుతుంది కాబట్టి ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకో.
చందా చందా ఇదేరా మన లక్ష్మణచంద.
చందా చందా ఇదే రామన లక్ష్మణచంద.
శ్రీరాముడు నడిచిన నేల, లక్ష్మణుడు తిరిగిన వేళ, సీతమ్మ చీరలతో కప్పబడే ఈ లీలా.
చందా చందా ఇదే మన లక్ష్మణచంద.
చందా చందా
అష్టభుజవు అని మొత్తం భాగవతంలో కూడా ఒకే ఒకసారి ఆ వాక్యం వచ్చింది. వేదవ్యాసుల వారు చెప్పినటువంటి బాహ్వౌ అష్టభుజవు అని. కృష్ణ పరమాత్ముడు అష్టభుజాలతోని ఉన్నాడు. విరాట్ రూపకంగా పరమాత్ముని దర్శించుకున్నటువంటి వాళ్ళల్లో అర్జునుడు, భీష్ముడు వీళ్ళు దర్శించుకున్నారు. కాబట్టి ఆ అష్టభుజాలతో కూడుకున్నటువంటి పరమాత్ముడిని ఇప్పుడు మీరు వాళ్ళు రాసుకొచ్చిండ్రు. వెలిసినటువంటి అష్ట కష్టాలను తొలగించేటువంటి అష్టభుజ వేణుగోపాల స్వామి.
శ్రీ హనుమాని చరిత్ర చెప్తా వినుమా, చెరువు గట్టున అమ్మ సార్థకమయే మన జన్మ.
గోపాలుడే.
భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పేరు లక్ష్మణచంద. మీరు కావలిస్తే యూట్యూబ్లో కొట్టండి, ఎల్లన్నా కొట్టండి, ఎక్కడా కూడా ఈ పేరు కూడా ఊరే లేదు. గొప్పనైనటువంటి మనకు ఒక చరిత్ర. మనకు లక్ష్మణచంద అనేటువంటి గ్రామము గ్రామమే లేదు ఎక్కడ కూడా. అష్టభుజాలతో కూడుకున్నటువంటి సనాతనమైనటువంటి ఆలయము కూడా లేదు
లేదు. ప్రపంచంలో అయితే లేవు. మేము సెర్చ్ చేసినా భారతదేశం ప్రపంచం
లేదు. ఒకటే ఒకటి, అది స్వర్ణగిరి టెంపుల్లో పరమాత్మని వాళ్ళు స్థాపన చేసుకున్నారు, జీయర్ స్వామి వారు స్థాపన చేశారు. కానీ మనంత చరిత్ర గలటువంటి ఆలయము లేదు. అది ఫోకస్ చేయాలి మీరు. అంటే చేసిండ్రు, చాలా సంతోషం.
అంటే తర్వాత చేస్తాం. ఇప్పుడే ఫస్ట్.
మంచి
గ్రామ దేవతలని గర్భములో దాచి గడప గడపకి పూజలు చేసి కార్యము కోసం కార్యం చేయగా పలికించే జనుల నిండా మన చంద లక్ష్మణ చంద.
సప్త తటాకల తలతళలాడ తరగని మన చంద, రామచంద్రుని కాలు మోపగా సీతమ్మ చీరను తడిపిన ఊరు.
ఇదేరా మన జాతికి పేరు.
చందా చందా ఇదే.